తెలుగులో నానాజాతి సమితి, నానాజాతి సమితి, నానాజాతి సమితి. Okay. Who was the dictator of Germany? Germany dictator ఎవరు? జర్మనీ నియంత ఎవరు? ఎవరు? Hitler. Very good. What is fertility rate? Fertility rate అంటే ఏంటి? ఒక స్త్రీ తన జీవిత కాలంలో ఎంతమంది పిల్లలకు జన్మనిస్తుందని తెలియజేస్తే దాన్ని ఫెర్టిలిటీ రేట్ అంటారు. ఫెర్టిలిటీ శాతం, fertility rate. Fertility rate is two point seven in two thousand eleven. What is the consequence of this? అంటే టూ పాయింట్ సెవెన్గా ఉంది. ఒక స్త్రీ రెండు పాయింట్ ఏడు మంది పిల్లలకు జన్మనిచ్చిందంటే రెండు పాయింట్ అట్లా చెప్పుకోకూడదు, ఒక అంటే యావరేజ్గా చెప్పినప్పుడు అలా వస్తుంది. ఓ పది మంది స్త్రీలు ఇరవై ఏడు మంది పిల్లలకు జన్మనిచ్చినారు అంటే దాని అర్థం ఏంటి? జనాభా తగ్గుతూ ఉందా పెరుగుతూ ఉందా? పెరుగుతూ ఉంది, పెరుగుతుందని అర్థం. So here we can say that population will grow. That is the consequence. Name the two two states and west coast. West coast లో ఉండేటటువంటి రెండు రాష్ట్రాల పేర్లు చెప్పండి. వెస్ట్ కోస్ట్ లో ఉన్న వాళ్ళు చెప్పండి. పైన నుంచి చెప్పు. గుజరాత్, గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ. మళ్ళీ చెప్పండి. ఏవైనా రెండు రాయండి, అయిపోయింది అంతే. Identify the odd one. Godavari, Krishna, Kaveri, Indus. చెప్పండి, టక్కున చెప్పాలా? Kaveri, wrong answer. Right answer. ఎట్లా చెప్పావు కావేరి? అన్ని సౌత్ ఇండియన్ రివర్సే, అన్ని పెనిన్సులర్ రివర్సే.
నేను రాను, మీరే పోయిరండి.
ఇక్కడ మూడు, ఒకటి మాత్రం Himalayan river. What is the difference between Himalayan rivers and peninsular rivers?
పాపను తీసుకొని వస్తా.
ద్వీపకల్ప నదులకి హిమాలయ నదులకి తేడా ఏంటి?
మీరే వెళ్ళండి.
Himalaya Himalayan rivers are perennial, జీవనదులు.
మధ్యాహ్నం.
సంవత్సరం పొడవునా వర్షం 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 ఆరు నెలలు ఉంటుంది. వర్షం వల్ల వచ్చేటటువంటి ఫ్లో ఉంటుంది. ఎండాకాలంలో మంచు కరుగుతుంది, దాని వల్ల ఫ్లో ఉంటుంది. So perennial rivers are flowing to throughout the year, three sixty five days flow ఉంటుంది, తక్కువ ఎక్కువ ఉంటుంది. But the peninsular rivers, they have not flowing throughout the year. In the rainy season they flow, in the winter season and summer season they there is no flow in that rivers. అంటే ద్వీపకల్ప నదులు సంవత్సరం పొడవునా ప్రవాహం ఉండదు. That is the main difference. ఇంకోటి, ద్వీపకల్ప నదులన్నీ తూర్పుకు ప్రవహిస్తాయి. హిమాలయన్ రివర్స్ కొన్ని తూర్పుకు వస్తాయి, కొన్ని పడమరకు వస్తాయి. ఓకేనా? హిమాలయన్ రివర్స్ ఎక్కువగా ఉపనదులు ఉంటాయి, వాటి ఫ్లో ఎక్కువగా ఉంటుంది. ఎందుకనంటే అవి మౌంటైన్ రీజియన్లో ఉన్నాయి. సో ఇక్కడ ఏమి ఇచ్చాడు? ఆడ్ వన్ ఏది చెప్పండి?
Where is the head office of National Institute of Nutrition? ఎక్కడ? రైటే, Hyderabad. National Institute of Nutrition is located in Hyderabad. Answers Indus and Hyderabad. Who wrote the Silent Spring? చెప్పాను నేను ఇంతకు ముందే. Rachel I P C C climate climate change మీద ఏర్పాటు, అంటే వాతావరణ మార్పులపై ఏర్పాటు చేయబడినటువంటి అంతర్ ప్రభుత్వ సంఘం. తెలుగులో, తెలుగే కష్టం, English easy. Inter governmental panel on climate change, inter governmental panel on climate change అంటే వాతావరణ మార్పులపై ఏర్పాటు చేయబడినటువంటి అంతర్ ప్రభుత్వ సంఘం తెలుగులో. అబ్రివేషన్ ఈ విధంగానే రాయాలి, గుర్తుపెట్టుకోండి.
కలర్స్ రాయతా మత్త.
రాయొచ్చు. కలర్స్ అంటే నేను ఇక్కడ వాడిన ఈ కలర్లు వాడకూడదు మీరు. బ్లూ, బ్లాక్, గ్లిటర్స్ వాడచ్చు. గ్లిటర్స్ ఏ కలర్ అయినా వాడండి. గ్రీన్, రెడ్ వాడకూడదు. అది ఆ విధంగా డౌట్స్ ఉంటే అడగండి. గ్రీన్ వాడకూడదు, రెడ్ వాడకూడదు. ఎందుకంటే ఎగ్జామ్ మీకు మార్కులు అవార్డు చేసే వాళ్ళు రెడ్ వాడతారు. ఆ మార్క్స్ తప్ప రైట్ అని చెక్ చేసేటటువంటి వాళ్ళు గ్రీన్ వాడతారు ఎగ్జామ్ మీకు ఎగ్జామ్ కరెక్షన్లో. కాబట్టి ఈ రెండు మీరు వాడకూడదు. బ్లూ, బ్లాక్, గ్లిటర్స్ ఏ కలర్ అయినా వాడుకోవచ్చు. గ్లిటర్స్, స్టిక్ పెన్సిల్ ఉన్నాయి కదా, వాటితోటి వాడండి.
గ్లిట్టర్స్ గ్లిట్టర్స్ కూడా గ్రీన్ రెడ్ వాడకూడదు.
గ్రీన్ రెడ్ వదిలేయండి, అవాయిడ్ చేసేయండి.
మళ్ళీ గ్లిట్టర్స్ ఏమైనా వాడచ్చు మళ్ళీ.
గ్రీన్ రెడ్ని అవాయిడ్ చేసేయండి. ఈ రెండు కాకుండా మీరు గ్లిటర్స్లో, స్టిక్ పెన్స్లో గ్రీన్ రెడ్ కాకుండా వేరే కలర్ వాడండి. అర్థమైందా ఇప్పుడు? ఇంకేదన్నా ఉంటుందా? కొంతమంది మ్యాప్లు పెన్తో పెట్టాలా పెన్సిల్తో పెట్టాలా అంటారు. పెన్తోనే క్యాపిటల్.